అప్పాల మల్లేశం గారు వీరు యాక్చువల్గా దుబాయ్ నుంచి వచ్చారు దుబాయ్లో ఇంజనీరింగ్ కంపెనీ వారిది మేడం గారి పేరు కవిత గారు అదృష్టనం చూసి అదృష్టతనం పెట్టుకున్న వాళ్ళ అద్భుతాలన్నీ చూసి వీరు కూడా అద్భుతం ఫీల్ అయ్యి గా పెట్టుకోవాలని అక్కడి నుంచి దుబాయ్ నుంచి వచ్చారు వేల దుబాయ్ దుబాయ్లో ఎక్కడి నుంచి ఎక్కడండి మీరు ఉండేది అబుదాబి అబుదాబి అబుదాబీలో ఉంటారు ఆ అద్భుతాన్ని చూసి అద్భుతంగా అంటే వీరి మహాద్భుతం కావాలని చెప్పి వీరు ఉద్దేశంతో స్వయంగా ఆయనే వచ్చారు యాక్చువల్గా పోస్టులు కూడా పంపించవచ్చు మేము ఆయనగా నా చేతితో ఎంచుకోవాలని ఉద్దేశంతో ఆయన వచ్చారు వేల కిలోమీటర్లు ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది స్వామి ఇక్కడికి రెండు వేల కిలోమీటర్లు పోను ఐదు వేల కిలోమీటర్లు సుమారుగా ఐదు ఆరు వేల కిలోమీటర్లు బ్రహ్మాండంగా చక్కగా వచ్చి తీసుకుని వెళ్ళారు వారిని అడిగి ఏం జరిగింది ఎట్లా జరిగిందో అడుగుదాం అయ్యా మీరు ఎక్కడ ఉంటారు మీ ఇంజనీరింగ్ కంపెనీ పేరేంటి మీరు అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చారు కదా మరి ఏ ఇబ్బంది అనిపించలేదా ఇక్కడ కలవాలని వచ్చారా